శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించబడును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number nine zero four three six three seven five one two.
ఈ రోజున ఒక తెలియని అమ్మాయి మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. ఎందుకు వస్తుంది? ఏం జరగబోతుంది? ఆ అమ్మాయి ఎవరు? తదితర అన్ని వివరాలతో పాటుగా ఈ రోజున గోచార రీత్యా మీకు ఎలా ఉంటుందో కూడా తెలుసుకుందాము. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వచ్చేద్దాం. ఈ రాశి జాతకులు తత్వవేత్తలుగా చెప్పొచ్చు. అన్నింటినీ ఆలోచిస్తారు. ఒకటికి నాలుగు సార్లు ఆలోచిస్తారు. భూతద్దంలో పెట్టి ఆలోచించి మరీ నిర్ణయాలు తీసుకుంటారు. ఈ రోజున జాతకం ప్రకారం ఒక అమ్మాయి అయితే మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. ఇది వరకు మీ యొక్క ఇరుగు పొరుగు కుటుంబ సభ్యురాలుగా ఉన్న స్త్రీ కావచ్చు. ఇది వరకు ఇరుగు పొరుగు లేదా కుటుంబ సభ్యురాలుగా ఉన్న స్త్రీ కావచ్చు. మీ యొక్క చిన్నపాటి మిత్రురాలు కూడా కావచ్చు. మీ యొక్క బంధువు కావచ్చు. ఇలా ఎవరైనా సరే మీ యొక్క జీవితంలో ఇది వరకు వారితో చాలా సఖ్యతగా ఉన్నారు. అయితే చాలా కాలంగా వారిని కలుసుకోలేకపోతున్నారు. అటువంటి పరిస్థితిలో ఉన్న వారికి ఒక అమ్మాయి మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక ఒక పని నిమిత్తం కావచ్చు, ఒక సహాయం అర్థించి కావచ్చు, మిమ్మల్ని వెతుక్కుంటూ రావడం జరుగుతుంది. ఇది మీకు ఆశ్చర్యంతో పాటుగా ఆనందాన్ని కూడా కలగచేసే అంశంగా చెప్పొచ్చు. ఎవరైతే ఈ రాశి ఉద్యోగస్తులు ఉన్నారో ఉద్యోగ జీవితం గురించి కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు అయితే తీసుకోబోతున్నారు. ఉద్యోగంలో కొన్ని మార్పులు చేర్పులు చేసుకునే అవకాశం కనిపిస్తుంది. అలాగే ఉద్యోగ జీవితంలో కొన్ని మెళకువలు కూడా నేర్చుకోబోతున్నారు. ఇక పై అధికారుల ద్వారా ఈ రోజు ప్రశంసలు కూడా దక్కబోతున్నాయి. అంటే మీరు పెండింగ్ లో ఉన్న పనులను పూర్తి చేస్తారు. దీనికి మీ యొక్క శ్రేయోభిలాషులు అయిన తోటి ఉద్యోగస్తుల సహాయ సహకారాలు కూడా ఎక్కువగా లభిస్తాయి. ఈ విధంగా వారి యొక్క సహాయ సహకారాలతో పెండింగ్ లో ఉన్న పనులను పూర్తి చేయడంలో సక్సెస్ అవుతారు. పై అధికారుల ద్వారా ప్రశంసలు కూడా దక్కించుకుంటారు. ఇక వ్యాపారస్తులకు సానుకూల ఫలితాలున్నాయి. మీ యొక్క వినియోగదారుల్లో ఒకరు మీ యొక్క వ్యాపారం గురించి ఈ రోజు చాలా పాజిటివ్ గా మాట్లాడతారు. ఇది మీకు చాలా ఆనందాన్ని ఇచ్చే అంశంగా చెప్పొచ్చు.
ఈ రోజు కొంచెం ఎక్కువగా లాభాలు కూడా ఉన్నాయి. అయితే భాగస్వామ్య వ్యాపారం చేస్తున్న వారికి మాత్రం భాగస్వామ్యులతో చిన్న చిన్న మనస్పర్ధలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త అవసరము. ఎవరైతే ఈ రాశి ఉద్యోగస్తులు ఉన్నారో ఒక అవకాశం రాబోతుంది. మీ యొక్క కెరియర్ గురించి కూడా ఒక చక్కటి అవకాశం తీసుకోబోతున్నారు. ఈ అవకాశంలో ఒక నిర్ణయం మీకు కొన్ని సవాళ్లను ఎదుర్కొనే పరిస్థితిని తీసుకొస్తుంది. కాబట్టి తీసుకున్న నిర్ణయం ఏదైనా సరే అనుభవజ్ఞులతో చర్చించి మాత్రమే నిర్ణయాన్ని తీసుకోవడం చాలా ఉత్తమం. అలాగే కుటుంబ సభ్యులతో కూడా ప్రతి అంశం గురించి చర్చించండి. కుటుంబ సభ్యుల్లో ఒకరితో కూడా చిన్న చిన్న మనస్పర్ధలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో కూడా తగిన జాగ్రత్త అవసరము. ఇక శివారాధన ఖచ్చితంగా చేసుకోండి. హనుమాన్ చాలీసా నిత్యము పఠించండి. శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అంతా మంచి జరుగుతుంది.